ఎక్స్ సర్వీస్మెన్ రాబర్ట్ సార్ హలో సిరా సార్ రెండు వందల మంది వీ కెన్ స్టార్ట్ అవర్ వర్క్ ఇమీడియట్లీ వీఆర్ ట్రాకింగ్ ఆల్ సెల్ ఫోన్స్ అలాగే బంధువులువి స్నేహితులువి అన్ని ఫోన్లు ట్యాప్ చేస్తున్నాం సార్ విఆర్ వెయిటింగ్ ఫర్ యువర్ గోహిడ్ ఓకే ఫస్ట్ ఆ సింగూర్ గ్యాంగ్ చేయండి ఆల్ ది బెస్ట్ ఫర్ బెటర్ ఇండియా

మనలో ఒక్కడు సీఎం బాధలేదు బరువు లేదు రాజు లేడు పేదాలేడు అన్ని వంటిోజలేనా వామటకి రైట్ చేసారంటది వాళ్ళు మనమే రైట్ చేసుకుంటే ఇంకా నేనేందుకు గవర్నమెంట్ ఎందుకు బిల్లు ఆ టోటల్ కలెక్షన్ ఇస్ 25000 కోర్స్ ఇక ముఖ్యమంత్రి

వద్దన్నా చాలా కథం దాగున్నాడు వద్దు వద్దు అని ఎన్ని సార్లు చెప్పానండి నేను అదే అనుకున్నాను కొద్దిగా స్కూల్లో మా స్కూల్లో పోతుంది రాష్ట్రంలో అన్ని చోట్ల ఏసీబీ తన దాడులను విస్తృతం చేసింది అయితే ఈ దాడులకు వ్యతిరేకంగా అనేక వర్గాల నుంచి నిరసన వ్యక్తం అవుతోంది ప్రతిపక్షాల వాళ్ళని ఈ మానవ హక్కు సంఘాల వాళ్ళని ఒకటే చేతులెత్తి వేడుకుంటున్నాను దయచేసి ఈ అరాచకాన్ని ఆపండి నేను మాత్రం జన్మలో ఈ సీఎం కి ఓటు వేయను సినిమా యాక్టర్స్ డాక్టర్స్ కాంట్రాక్టర్స్ వీళ్ళందరి మీద కూడా రైట్స్ తిరుగుతున్నాయి సార్ దే వాంట్ మూవ్ లీగల్ లాయర్స్ తో మీటింగ్ ఏర్పాటు చేయండి జెంటల్మెన్ మేము అవినీతి మీద పోరాడుతున్నాం అది మీరు ఆపడానికి ప్రయత్నిస్తున్నారు అది జరగకూడదు ఈ రాష్ట్రంలో ఏసీబీ రేట్స్ ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు దానికి మీకు ఏం కావాలో చెప్పండి అంటే మీరు అనేది అంటే సీఎం గారి ఉద్దేశం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ గెలవాలి మీరు వాదించండి కానీ ఓడిపోవాలి హోమ్ మినిస్టర్ గారు అసలు మీరు ఈ చర్యలు ఏ విధంగా సమర్థించుకుంటున్నారు ఏసీబీ వారు తమ పరిధాటి ప్రవర్తిస్తున్నట్టుగా నాకు కూడా అనిపిస్తోంది దీని గురించి మేము సీఎం గారితో మాట్లాడదాం అనుకుంటున్నాం ఏం జరుగుతుందో మీకు అర్థం అవుతుందా కొంచెం ఆలోచించండి మీకు తెలియకుండా మిమ్మల్ని ముట్టుకోకుండా మీకు కడుపులు కొడుతున్నాడు వాడు మీకు మ్యాథ్ వేసేవాళ్ళందనే వాడు దోచిపోతున్నాడు రేపు మీ దగ్గర కూడా వస్తాడు ఉండండి నమస్కారం ధనుంజయ్ గారు సార్ రండి సార్ ప్లీజ్ కూర్చోండి మీకు తెలుసు కదా వీళ్ళకి ఇప్పుడే చెప్తున్నా మీకు అర్థమై ఉంటుంది ఆ సీఎం గడు మన కడుపులు ఎలా కొడుతున్నాడు ప్లీజ్ అర్థం చేసుకోండి మీ పుణ్యం ఉంటుంది ఇంకా డిప్యూటీ హోమ్ సార్ ఇంకా మూమెంట్ స్టార్ట్ అయింది సార్ ఎమ్మెల్యేలు మొత్తం గడగడలాడిపోతున్నారు సుమారు డెబ్బై మూడు ఎమ్మెల్యేస్ కి సంబంధించిన ఫ్యామిలీస్ అన్నిటి మీద రైడ్స్ అయినాయి ఇంకా నాకు తెలియని వాళ్ళు నాతో చెప్పని వాళ్ళు ఇంకొక ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉంటారండి మిమ్మల్ని సీఎం చేస్తాను మీరు హోమ్ నేను పార్టీ ప్రెసిడెంట్గా ఉండిపోతాను ఆ అర్జున్ గడ్ గవర్నమెంట్ దించాలి దానికి నాకు మీ సపోర్ట్ కావాలి లక్ష కోట్ల ప్రజా ఫండ్ మీ చేతులకు వస్తుంది ఇందులో మీకేంటి అర్జున్ గడ్ చావు సార్ వాళ్ళు ఏ మూమెంట్లో పార్టీ మీటింగ్ పెట్టుకున్నలా ఉన్నారు సార్ అసలు వాళ్ళ టార్గెట్ వచ్చి ఎలక్షన్స్ సార్ నాకు తెలిసి టార్గెట్ టార్గెట్ లక్ష కోట్ల ప్రజాధనం ఎప్పుడు దండుకుందామా అని వెయిట్ చేస్తున్నా ఏంటి ఇంత ఆలోచన ఆ ధనంజయ్ గాని ఎన్కౌంటర్ చేస్తారేంటి వాడెంత మందిని నాశనం చేశాడు ఉమేష్ గారు ఏసైన్ వాడిని మీకు ఇది కామనే కదా వీడు పోతుంది డెప్యూటీ సీఎం ఏమంటాడు ఇది అతని డ్రీమ్ సార్ ఇప్పటిదాకా ధను అడ్డ ఉన్నాడు ఇప్పుడు అతనితో కలిసిపోయాడు మున్సిపల్ కలిసారా సపోర్ట్ ఇస్తాడు ఇవాళ రేపు కలుస్తారు సార్ అక్కడ ఎమ్మెల్యేలు అంతా లొక్కలకు మన మన ఏసీపీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ మీద దాడి చేస్తారని ఒక్కొక్కరు భయపడి చేస్తున్నారు సార్ ఇక మీరు మహాదేవి అవును సార్ అంటే సార్ పెద్ద కలవటం మంచిదని నాకు కూడా అనిపిస్తుంది లక్ష కోట్లు లక్ష కోట్లు పంది ఒక్కర్లో తినేస్తారండి నో డౌట్ సార్ సార్ తప్పకుండా పెద్ద కలుగుతారు అక్కడ పార్టీ మీటింగ్ పెట్టండి ఎలా చేద్దాం సార్ సారీ రియలీ సారీ నా తరపున మా ఏసీబీ తరపున రియలీ సారీ తెలుసో తెలియకేమైనా తప్పులు జరుగుంటే నన్ను క్షమించండి ఒక యజ్ఞంలాగా చేస్తున్న ప్రజాధనం కార్యక్రమం మరో వారం పది రోజుల్లో మన లక్ష కోట్ల టార్గెట్ రీచ్ అవుతుంది మనం ఏమీ చేయలేమనుకున్న అనుకున్న అవినీతిని కూడా మెల్లగా ఈ రోజు ఒక ఐటీ ఆఫీస్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో మున్సిపాలిటీలో అన్ని చోట్ల లంచం తీసుకోవడానికి భయపడుతున్నారు అది మనం సాధించిన ఘనతే ఇంకొద్ది గోపికి పట్టండి ఇంకో రెండు సంవత్సరాల్లో మనం ఈ రాష్ట్ర భవిష్యత్తునే మార్చేయొచ్చు నువ్వేంటాయా బాబు అవినీతి అంటావు సంపాదించుకోవడం తప్పు అంటావు నువ్వెక్కడ దొరికావా బాబు పాలిటిక్స్ లోకి మేము పని లేకొచ్చావు అనుకుంటున్నావా రారా జమా పోదా పోనీ మీ బంధువులను ఎగ్జామ్ చేద్దాం మీ కొడుకుల్ని రిలేషన్స్ ని కజిన్స్ ని అందరిని ఎగ్జామ్ చేద్దాం అందరు హ్యాపీగా తినొచ్చు మీ కళ్ళకి మేము దొంగలే కనిపిస్తున్నావా నేను కాదండి అవినీతి పరులు అవకాశవాదులు దగాకూరులు ఇవి ప్రజలు మన గురించి అనుకుంటున్న మాటలు నిజంగా ఏ మనకు సిగ్గులేదా అరే రెండు కార్లు చాలా బా ఇరవై కావాలా ఇరవై ఎకరాలు సరిపోవా రెండు వందల ఎకరాలు కావాలి ఇంత సంపాదించి ఒక్కరోజన్నా బయటికి చెప్పుకోగలం దర్జాగా బతకగలవా దొంగల్లా బతకాలి సరే సరే నేను చెప్పిందంతా వదిలేండి వదిలేండి నేను చెప్పిందంతా మర్చిపోండి సంపాదించండి ఇంకా సంపాదించండి కాదని కానీ ఆ లక్ష కోట్లు మాత్రం వదిలేండి ప్లీజ్ కేవలం ఒక్క సంవత్సరం కళ్ళు మూసుకోండి దన్నం పెడతాను పాలిటిక్స్ అంటే జీన్ ప్యాంట్ తొడుక్కొని పిజ్జాలో బర్గర్లు తిన్నట్టు కాదురా అని చెప్పాను నేను చెప్పాను కదా మాయా పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడు అని ఇలాంటి అమ్ముడు పోయే వాళ్ళు ఇంతకాలం గెలిపేవరదో చెప్పడం చాలా కష్టం లక్ష కోట్ల ప్రజా ఈ ఛాన్స్ పోతే మళ్ళీ దొరుకుతుంది ఏ పదవి దొరికినా పర్లేదు మళ్ళీ దొరుకుతుంది